నా సమితి మొయ్యలు విన్నదాన, మోటు నా సమితి పడకలు విన్నదానా, పాడు నా సమితి గంగదేవి ఆగో అటువంటి నీసు ఉత్తుదానా, కౌసు ఉత్తుదానా. నా మొగడు నా మొగని దగ్గరకు వచ్చి నా మొగడు నువ్వే వదివే.
నువ్వు మంచిదాని అయితే సంఘం దగ్గరికి ఎందుకు వచ్చే?
మంచిదాని అయితే
నువ్వు మంచిదాని అయితే మంచిగా అరుచుకున్నాక, మంచిగా తానం పోసినాక, మంచిగా కూర అని పెట్టినాక, మంచిగా పువ్వు అని పెట్టినాక నీ మొగ నా దగ్గరికి ఎందుకు వస్తాడు లంజే? ఎక్కువ తక్కువ మాట్లాడితే ఎక్కువ తక్కువ మాట్లాడితే మధ్యలో కాలు ఎత్తి వచ్చి కాలు తీస్తా.
ఓ దేవుడా రాము, నల్లమొక్కపోడా
నా మగడే, నా మగడే, నా మగడే, నా మగడే, నా మగడే, నా మగడే, నా మగడే,
నా మొగడే. సావు సావు దిక్కుమల్లుడు సావు.
నా మగడే, నా మగడే, నా మగడే, నా మగడే, నా మగడే.
నా మొగడే, నా మొగడే, నా మొగడే, నా మొగడే, నా మొగడే, నా మొగడే, నా ఓలాంజే నా మొగడని అంటే నా మొగడని గుంజుకుంటారు. ఇద్దరు మధ్యలో వాడు చస్తాడు, వాడు చస్తాడే, వాడు చస్తాడు, వాడు చంపు. ఇద్దరి మధ్యలో వాడు చంపే, చంపు, వాడు చంపు.
ఓ అద్దుర శివుడా, అద్దుర శివుడా, అద్దురా, ఇక ఇద్దరు వెళ్ళాలద్దురా. అద్దుర శివుడా, అద్దురా, ఇక ఇద్దరు వెళ్ళాలద్దురా. ఆ చిన్నది ఇడుగుంద, పెద్దది అడుగుంద, చిన్నది ఇడుగుంద, చిన్నది అడుగుంద, పెద్దది ఇడుగుంద, నట్ట నడవ నాదేం కోసా. ఓ అద్దుర శివుడా, అద్దుర శివుడా, అద్దుర శివుడా, అద్దురా, ఇక ఇద్దరు వెళ్ళాలి అద్దురా.
అద్దుర శివుడా అద్దురా, నీకిద్దరు వెళ్ళాలద్దురా.
అరే రే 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 గంగదేవి పార్వదేవి, నామగడంటే నామగడని గుంజులాడ వాటని అవ్వా.
అందుకే అంటారవ్వ ఇద్దరు పిల్లల సంసారం.
ఇలా అంతు నాది. ఆ లంజే గంతగనం కొడతా అంటే, గంతగనం తిడతా అంటే, నా ప్రేమ కళ్ళ భార్య, నా బావ కళ్ళ భార్య అని ఒక్క మాట అన్నది చెప్పినవా?
గంగదేవి
గంతగనం కొడతా అంటే, లంజే కొడతా అంటే.
బామా గంగదేవి నువ్వు బాధపడకమ్మా. బామా గంగదేవి, బామా పార్వతి, బామరావే.
ఆగు.
ఏంది
ఇవాళ అంత ఇవ్వదు అంటానా?
నల్లవాకం కొంచెంగా నేను ఆట మాట విన్నావా?
ఉగాది పండుగ రోజు కొత్త కొండల పచ్చ
ఇవాళ ఉగాది కాబట్టి నాదే అంతు. నాది, నాది, నాది,
అది పిలుచుకున్నది ఎవరు?
ఉగాది పండుగ కాబట్టి ఇలా నాదే సమితి, నీయాలంతు నాదే సమితి.
నాదే, నాదే అంటానా? ఇక నాదంటే నాది అందులో పెట్టుకున్నది కాదు. చెరసాగం పంచుకుందాం. ఊరికి సపరేట్గా లొల్లి అతను తేవడం అంటే చెరసాగం పంచుకుందాం.
ఎట్లా పంచుకున్నావు?
చిరసగం పంచుకుందామంటావా? ఇదేమన్నా భూమి వ్యాపారికి గట్టి పెట్టుకున్నావా? ఇది బంగారం వ్యాపారికి చిరసగం కడి చేసుకున్నావా?
ఎట్లా పంచుకున్నావా?
ఎట్లా పంచుకున్నావు చెప్పు.
నువ్వు పెద్దదాని గట్టి పెట్ట, గట్టి పెడతావా? నేను చిన్నదాన్ని పెట్టానా చెప్పు.
నేను ఎట్లా గట్టి పెట్టాలి మరి? నువ్వే పెట్టే, ఏదో ఎట్లా పెడతావు.
ఆ పెట్టు నువ్వే పెట్టమంటావా? ఇక నువ్వు ఎట్లా పెద్దదానివి నిలవరు రా, కాలు గుంజుకపోతానయా. ఇక నువ్వు ఎట్లా పెద్దదానివి, నువ్వు గిట్లా
నేను పెద్దదాన్ని కాబట్టి కుడి పక్క ఉండాలి సమితి.
నువ్వు పెద్దదాని అందుకని నేను రేవు తిప్పుతలేనే. నువ్వు పెద్దదాని కాబట్టి ఇక నువ్వు కుడి పక్క, ఇక సగం కాడికెళ్ళి ఇక ఆ పక్క నీది, ఇక ఈ పక్క నాది.
ఇది పెద్దది నీది.
ఇక శరి సగానికి గట్టు పెట్టాలంటే ఇక నడుమ రంపె పెట్టి ఇక శరి సగానికి వద్దాం. రంపె పెడితే ఇక నీ పక్క నీ ఇంటి కాడ తింటది బువ్వ, నా ఇంటి కాడ నా ఇంటి కాడ తింటది బువ్వ. ఆ పక్క నాకు ఇస్తారు కాదే.
దెబ్బన తానం పోయంగా నీళ్ళు,
గట్లంటావు. రంప పెట్టి నడిపాపట్ల పెట్టి శిరసాంగ శిరసగం తీసుకుందాం అంటారు. గా అట్లా పోతే సత్తడు కాదే మరి. సచ్చినాక అన్న పెడతాడు
అయితే నీకు అక్కర రాకుండా అవుతాడు, నాకు అక్కర రాకుండా అవుతాడు అంటావు, చచ్చిపోతాడు అంటావు.
కాదా మరి? సావడా?
ఇక సరే, ఇక నలుగురు మెచ్చేటట్టు ఉండాలి. పాలు పెడితే బుద్ధివంతురాలు బిడ్డ అని అందటట్టు ఉండాలి, నలుగురు మెచ్చేటట్టు ఉండాలి. నువ్వు ఎట్లాగో పెద్దదానివి, ఓ నడింకెళ్ళి గట్టి పెడతానా, ఇక మీదికో నీకు ఇక జాల బోల కిందికి నాకు.
దెబ్బన తానం పోయంగా నీళ్ళు, దెబ్బన తానం పోయంగా నీళ్ళు కింద పడ్డాయి అనుకో.
అయితే మీదికి నాకు,
దబ్బన తానమోయంగా నీ మీది పక్క నీళ్ళు కింద పడ్డాయి అనుకో, అక్కర్రావమ్మ.
అంటే అది ఎటు పోవాలా మరి?
ఏదంటే మీది పక్క నాకు, కింది పక్క నీకు. దెబ్బ స్నానం పోయాంగా దబ్బన స్నానం పోసినప్పుడు ఒక్క సుక్క నీళ్లు కిందికి వచ్చినాయి అనుకో, బాగుండదు అమ్మా అంటున్నావు. చూడుర్రి, ఆ స్నానం పోసేటప్పుడు మీది నీళ్ళు కిందికి వస్తాయి రావా? దాని ఇచ్చేంద్రుల మాటలు చూడు, దానికి నాకు ఎట్లా పడ్డదో. ఓ దిక్కువాలోడా, అది పాలు పెడతా అంటే సప్పుడు ఎత్తలేవు నల్లి కుట్లోడా.
పార్వతి,
అది పాలు పెడతా అంటే సప్పుడు ఎత్తలేవు. ఇక్కడ స్నానం పోతే నీళ్ళు కిందికి వస్తాయి రావా?
పార్వతి నువ్వు బాధపడకమ్మా, దాన్ని తిట్టకు, నువ్వు మాట అనకు. ఎట్లా నువ్వు ఒక మాట అంటే అది రెండు మాటలు అంటాను. నువ్వు ఆడేందుకు దాంతో అనిపించుకునేందుకు?
ఎందుకు చేసుకున్నావురా పాలపట్లో? నువ్వు ఇద్దరు ఎందుకు చేసుకున్నావురా? ఎందుకు చేసుకున్నారు? ఒక్కొక్క మొగోళ్ళ చూస్తే పుట్టడు సమరం అనిపిస్తుందిరా.
ఓ బావ పార్వతమ్మ, గుత్తి వంకాయ కూర అన్నం అంటే కూర వండినందుకు ఉప్పు తక్కువైంది పార్వతమ్మ అంటే నాకన్నా మంచిగా వండేదాన్ని తెచ్చుకోవయ్యా నువ్వు అనలేదా? సరే
నేను నా ఇంటికి వచ్చి ఇక వంకాయ కూర నువ్వు అన్నకుంటే ఇక ఆయన అలి అత్తే నా ఇంటికాడ ముడ్డల కూర అన్ని పెడుతుంది ఇల్లు.
మొట్టలు కూర, మొట్టలు కూర,
గదే గదే ఏంటి గవే గవే ముట్టల కూర అన్ని పెడుతుంది
మొట్టలు మొట్టలు.
ఓ దిక్కువాళ్ళోడా, నేను వంకాయ కూర అండినా, వంకాయ కూరలో కొంచెం ఉప్పు తక్కువ అయింది గంతే. వంకాయ కూర అంటే దానిలో కొంచెం ఉప్పు తక్కువైనందుకు గింత సప్పగా అండు తావే పార్వతి, గిట్నే నాన్న కూర వండితే అన్నం వండితే నీ దగ్గర అన్నం కూరలు అంటే రీతి లేదే అని నా తొల్లు పెట్టుకున్నావు. దిక్కువాళ్ళోడ నల్లవ కూడా బాగా విర్రవీగుతావు నీ దినాలు అయితే నాకంటే ఏ పాటు మంచిగా వండుతుందో నాకంటే మంచిగా అంటే దాన్ని చేసుకురాలని చెప్పాను పుస్తకం అన్న ఒక మాట అన్న అందుకు దాని జిల్లలు విన్న చెట్టు నా సంఖ్యని తీసుకొచ్చుకున్నావు, దాంతో మాట్లాడు అంటున్నావా?
ఏటికి ఎదురిల్లు కాటి సాడికి సౌతిని తెచ్చి సల్లకుండ్ల కాళ్ళకి సౌతుల పోరు పెట్టేలేదా? ఓ బామ పార్వతమ్మ, ఓ బామ గంగదేవి, ఇద్దరికి మీకు భర్తనే కాని బామ రావే బామ, బామ పార్వతమ్మ,
బామరావే బామా బామ పర్వతమ్మ,
అయ్యా బామ రావే బామ, బామ పార్వతమ్మ,
బామ్మ పార్వతమ్మ
బామరావే బామ బామ గంగాదేవి,
ఇద్దరికి బామ పెద్దటోనే నేను,
ఇద్దరికి బామ పెద్దడోని నేను,
పెద్దటోని నేను ఉన్నానమ్మా.
పెద్దడోనే బామ నేను ఉన్నా బామ,
తిని కురిసే వాళ్ళు మీరు ఉన్నారు బామా.
నేను గుడిసే వాళ్ళు బామ మీరు ఉన్నారు బామ.
ఓ బామ పార్వతమ్మ, ఓ బామ గంగదే, మీరు లొల్లి పెట్టుకోకంటున్నాడా? ఓ అమ్మా,
బామరావే బామ బామ పర్వతమ్మ.
ఓ బామ గంగదేవి,
లొల్లి కాకుండా ఎన్నడకు ఉండదు, గౌరవం కాకుండా ఎన్నడకు ఉండదు.
ఇద్దరు వినాలి, ఇద్దరు వినాలి, ఇద్దరు గిదే.
దబ్బన నా ఇంటి ముందట కందులో శనగలో బొబ్బెర్లో ఎండ పోస్తా, కోడి పిల్లలు వస్తాయి బుక్కడానికి. షూ అని అంటే అయిపోయేదానికి దాని ఇంటి ముందట ఎండ పోసుకున్నా, నా ఇంటి ముందట ఎండ పోసుకున్నా, దబ్బన దాని ఇంటి ముందట ఎండ పోసుకుంటుంది అనుకో, కోడి పిల్లలు బుక్కడానికి వస్తాయి. షూ అంటే ఎండ కొడితే పోయేదానికి ఓ కోళ్ళని ఆగుతా నాది కర్రెకోడి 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 అంటది
అంటే
అంటది దానికి నాకు వడది. దబ్బ నా కుక్క వస్తుంది. అంటే కుక్కకు బుక్కాశే. ఇక రోజు అన్నం పెడతా అంటే ఏ ఇంటికైనా వస్తుంది. ఇక కుక్క అన్నం పెట్టగా తోకి తీసుడుతుంది. ఇట్టి తీసుడంగానే ఏమంటది, ఓ కుక్కలంజ కుక్కలంజ కుక్కలంజ
అయ్యో కుక్కలు
కుక్క కర్ర కుక్క.
అంటది.
నిన్నన్నట్టే.
అది నన్ను అన్నట్ట కుక్క నన్నట్ట.
లేదు లేదు నిన్నన్నట్టే.
బామా గంగదేవి, నేనంటే బాధపడాలనమ్మా.
ఓ మనిషి, నేను అనక ముందుకు అది ఎన్ని ముట్టిస్తా చూస్తాను.
ఓ బామ పార్వతి, నువ్వు ఏడవకే. ఇద్దరు వేలు చేసుకున్నాడు బతుకు గిట్టుంటది.
ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఉండాలి.
ఏంటంటే చూస్తాను.
ఏమంటారా ఓ పొట్టియాలా?
ఓ బామ గంగదేవి, నువ్వు బాధపడకమ్మా.
ఏంటి
నువ్వు గంగ లోపల నువ్వు ఉండు, మీ గంగ లోపలుండు.
ఏడుండాలా? నేను గంగలు ఉండాలి.
మీ అక్క పార్వతి ఇక్కడ ఉండాలి. మీ అక్క ఇవాళ ఉగాది, ఇవాళ ఉగాది
ఎందుకుంటా ఎందుకుంటా అంటానా? ఎందుకుంటా అంటానా?
చూస్తాను, దాని విర్రవీకుడు మారుగాలం వచ్చిన దానికి మాటలు ఎక్కువ అంటారు.
గంగ లోపల ఉండమ్మా, నీకు పిలిచినప్పుడు రావాలి.
ఆ ముదిగాలు వచ్చిన దానికి ఉంటుందా?
ఉంటా.
ఇద్దరు పడతలేదు
నేనే సప్పుడు ఎక్కువ ఉంటాను. దాని మాటలు చూడు, అది ఎట్లా గెలవనిస్తుందా, అది ఎట్లా మాట్లాడుతుంది. ఆయన అల్లికుట్ల గుంజువాడు సప్పుడు చేద్దాం మరి.
పార్వతి నువ్వు లొల్లి పెట్టకాగే.
ఇగో
నువ్వు నా గండ మీద పుట్టావు, నేను అట్లా వచ్చా.
నువ్వు గంగలు ఉండాలంటే ఏ మీ ఇద్దరు ఒక్కంటే నీకు లొల్లి అవుతుంది, దావడం అవుతుంది, మాకిద్దరు సమాధానం చెప్పలేనంటే నా పేరు ముందుగా వస్తానంటే నేను పోయి గంగలు ఉంటా. ఎందుకంటే ప్రపంచం మీద గంగమ్మ గౌరమ్మ అని పేరు రావాలి. మరి గౌరమ్మ గంగమ్మ నత్త నేను అక్కడికి పోను. గంగమ్మ గౌరమ్మ నత్తనే నేను అక్కడ ఉంటా.
నీదే
ఇక లేకుంటేనేమో ఇక్కడ ఉంటా.
నీదేముంటదే గంగదేవి, నువ్వు బాధపడకు బామా.
ఏ పండుగ అయినా
ఆగో, గంగమ్మను గౌరమ్మ అనే పేర్లు రెండు పేర్లు దానికి రావన్నట. అట్లా అత్తదా మరి ఎట్లా అంటాను?
అత్తవే గంగదేవి, నువ్వు బాధపడకు. గంగదేవి నువ్వు, గౌరమ్మ ఆమె, గంగదేవి నువ్వు.
గౌరమ్మ ఆమె, గంగ నేను. అంటే నేను చిన్నదాన్ని కాబట్టి నా పేరు ముందుగా రావాలి, గంగమ్మ గౌరమ్మ. నా పేరు ముందుగా రావాలి, గంగమ్మ గౌరమ్మ అక్క చెల్లెళ్ళు అని.
అక్కయ్యలా
అంటే నేను పార్వతిని నా పేరు ఇది వదిలిపెట్టి ముదుగాల దాని పేరు గంగమ్మ అంటావా?
లేదే పార్వతి, ఆగరాదు. నువ్వు ఎందుకు ఉరికి పడతానవే, ఎందుకు తొందర పడతానవే?
ఆగరాదే నీ ఇద్దరు గంట అవుతారా?
అది వెనక వచ్చింది, నీకన్నా వెనక తిరిగి వచ్చింది అది.
నన్ను ఇన్ని మాటలు అనడానికి చేసుకున్నావురా?
ఆలు మొగళ్ళు అద్దం నీడా బావా పార్వతమ్మ, నువ్వు బాధపడకు.
అయితే నువ్వు పొమ్మంటావా ఉండమంటావా?
ఏంటిది అత్త అత్త
ఓ బావ గంగదేవి, నీ అక్కయ్యలు ఉగాది పండుగ అని పిలుచుకున్నది, అది ఎందుకు పిలుచుకున్నదో
మరి నువ్వు ఏ పండుగ? మరి నేను గంగలకే పోతా కానీ నువ్వు ఆడికి ఎన్నడత్తావు?
నేను అత్త పోరో చూసుకుని అత్త పో.
నేను నువ్వు వచ్చినాడు నాకు ఫోన్ చేయి, నేను ఆలుమూటల కూర వండుతా.
ఏ ఆలుగడ్డలు కాదే, ఆలుగడ్డలు
ఆలుగడ్డలు.
అయ్యో అవసలోడా అవసలోడా ముక్కు పుల్ల టైట్ పెట్టరా అంటే మళ్ళీ దేనిపోయినావు టైట్.
ఆలుగడ్డలు.
అవసలోడా అవసరం ముక్కు పుల్ల టైట్ పెట్టరా అంటే లూజు పెట్టిండు.
మరి మళ్ళీ ఓపేను గట్టిగా పెట్టపోవురా.
టైట్గా పెడతాడా మళ్ళా పోతే
టైట్గా పెడతాడు మళ్ళీ పోతే. ఆ పొక్క ఎందుకు పెద్ద పెద్ద చేసుకున్నావు?
ఓకే.
ఓ బామ గంగదేవి, నువ్వు గంగబేటికి వెళ్ళిపోమ్మని గంగతో చెప్పంగానే లోకాల శంకరుడు పార్వతమ్మని కళ్ళ చూసిండు. ఓ బామ పార్వతమ్మ, తడిపెడి తడిపెడి తానం చేసి కూసోమన్నావు. బామ నువ్వు చెప్పినట్టు కూసున్నా అన్న ఓలే భర్తను కూసుండే పెడి తాడిపెడి తడిపెడి తానం చేసినాక కన్న తల్లి పార్వతమ్మ ఇతరుల బచ్చాలు చేసి కొత్త కుండల పచ్చడి చేసి, నాదా ఇవాళ ఉగాది పండుగ వచ్చింది, నాదా ఇతరుల బచ్చాలు తినవయ్యా, కొత్త కుండల పచ్చడి తాగమని ఏనాడు భర్త చేతికి ఇయ్యంగానే లోకాల శంకరుడు ఐతీర్ల బచ్చాలు తిన్నాడు, కొత్త కుండల పచ్చడి తాగుతున్నాడు.
బామా పార్వతి, ఇవాళ ఆనందమైన గడియ లోపల ఉగాది పండుగ రోజు ఐతీర్ల బచ్చాలు చేసినావు, కొత్త కుండల పచ్చడి చేసినావు. ఇవాళ ఆనందమైన గడియ లోపల నువ్వేది కోరుకున్నా గాని గది నీకు ఇత్తనే ఓ పార్వతమ్మా. కోరుకో,
ఏది కోరుకుంటే అది ఇస్తావా?
ఇస్తానమ్మా.
అన్నమాట తప్పవా?
అన్నమాట తప్ప అబద్ధమాట ఆడ.
అబద్ధం ఆడవా? అయ్యా శంకరా, ఇగో నీకంటే దాతే వాళ్ళు లేరా, నాకంటే మాతే వాళ్ళు లేరా
ఓ
ఒక సత్యవంతుల కథ చెప్పు అంటుంది అవ్వ.
అంటావా? ఒక సత్యవంతుడు కదా చెప్పవయ్యా.
పార్వతి, ఆనందమైన గడి లోపల ఏది కోరుకుంటే గది నీకు ఇత్తనే పార్వతమ్మ అంటే, ఓ నాద ప్రాణేశ్వర, ఏది ఎందుకయ్యా ఎండి లేదా బంగారం లేదు, ఏది కోరుకుంటే ఇత్తనంటాను నాదా. సత్యమంతుల కథ చెప్పు అనంగానే సత్యమంతుల కథ బావరాయ పార్వతి పార్వతి, ఇయ బావరాయ పార్వతి పార్వతి, భూలోక నగరములా ఓ బామా, ఇయ నా అంత దాతలేదే పార్వతి, ఇయ నీ అంత మాటలేదే పార్వతి, భూలోక నగరం లోపల నా అంత దాతలేడు, నీ అంత మాటలేదు సత్యమంతులు అంటారు. మనకన్నా సత్యమంతులు ఎక్కడున్నారు, ఏ రాజ్యం ఉన్నారు? సత్యమంతులు లేరమ్మా, లేరా?
ఉన్నారయ్యా, ఉన్నారయ్యా, ఉన్నారు, ఉన్నారు అంటన్నా.
లేరు, లేరు అంటన్నా. ఉన్నారు ఉన్నారు అని ఏ రాగానే లోకాల శంకరుడు సెలవరడం అదే మహారాజా, ఏ నరకం అదే మహారాజా, ఇయ్య కడ కడారా కథ పెట్టేనా పేరు కలెక్టర్ ఎక్కినాడు ఎల్లుకుందా ఎంత గొప్ప ఎల్లుకుందా ఎంత గొప్ప ఇయ్యవాడి బండలు కూడా ఇంటివాడ ఎక్కినాడు, కాలు ఎత్తి రావందరు ఉన్నారు, ఇయ్య చెయ్యి ఎత్తి రావందరు ఉన్నారు.
ఏ కుమారరాజా,
పేరు మంచి మాట ఉన్నది
నాదా
అందుకొని మారు మారు రాజ్యం బలపెట్టారు. ఏ పార్వతి, దేవాల దేవతలలో మనమే గొప్ప. నాది 11 అవతారం అంటే నీది 12వ అవతారము. మనకన్నా సత్యమంతులు లేరా అంటే ఉన్నారంటన్నావు. వాళ్ళ ఊరెక్కడ, వాళ్ళ పల్లె ఎక్కడా, వాళ్ళ ఊరు పేరు చెప్పవే ఓ బామ పార్వతమ్మ.
నా విను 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 నావో ప్రాణేశ్వర పుణ్యవతి పురుషుడా పూసల్ల ధర్మ మెడలోని బతుకమ్మ నా మేలు బంగారం నాదా ఓ నాదా. భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర ధర్మంగిరి పట్నమేలే రాజు సత్యవర్మ రాజు. ఆ రాజు భార్య ఆడవిల్ల సత్యవతి నాదా అన్నమాట తప్పు అబద్ధం ఆడనాదో నాదా.
భక్తి పరులు అంటే వాళ్ళు, భక్తి పరులు అంటే వాళ్ళు.
కంకణం వాళ్ళు దానవో దానం అని పంచి పెడుతున్నారయ్యా. ఉన్నారయ్యా, ఉన్నారు అంటన్నా.
లేరు అంటన్నా, లేరు అంటన్నా.
మనకంటే సత్యవంతులు ఉన్నారయ్యా.
సత్యమంతులు ఉన్నారంటున్నావు. వాళ్ళు ఊరు ఎక్కడమ్మా బావా? వాళ్ళ పల్లె ఎక్కడమ్మా బావా? ఉన్నారు ఉన్నారు ఉన్నారంటివి, ఏ ఉన్నారు ఉన్నారు ఉన్నారంటివి. ఊరు ఎక్కడమ్మా బావా? వాళ్ళ పల్లె ఎక్కడమ్మా బావా? నాకు చెప్పరాదే బావా. మల్లమ్మదేవి కన్నా బావా, మల్లమ్మదేవి కన్నా బావా, మా గొప్పదానే బావా, అనసూయ కన్నా బావా, అంత గొప్పదానే బావా, ఇయ్య దమయంతి కన్నా బావా, ఇయ్య దండి గొప్పదానే బావా. ఉన్నారు ఉన్నారు ఉన్నారంటివి. వాళ్ళ ఊరు పేరు చెప్పే బావా, వాళ్ళ పల్లె పేరు చెప్పే బామా. బామా పార్వతి ఉన్నారంటున్నావు. వాళ్ళ ఊరే.
మనకంటే సత్యవంతులు ఉన్నారయ్యా అంటే వాళ్ళ ఊరెక్కడా, వాళ్ళ పేరెక్కడా అంటాను. ఓనాద ప్రాణేశ్వర, మనకంటే సత్యవంతులు నాదో నాదో ఉండే ఉన్నారయ్యా అంటే నా మాట నమ్ముదలేవు నాదా. ధర్మంగపురి పట్టణ వేలే ధర్మంగరాజు భార్య అడవిల్ల సత్యవతి దేవి. వాళ్ళ కడుపుల పుట్టిండు ఒకగాను ఒక్క కొడుకు పరిభూషణ రాజు. పని అనగా పాము, ఆగో పరిభూషణ రాజు అని పేరు పెట్టుకున్నారు. వాళ్ళ కొడుకు పరిభూషణ రాజు, సత్యవతి దేవి, సత్యవతి భర్త అటువంటి ధర్మంగ రాజు. ఆగో అటువంటి ఒక ధర్మంగ రాజు. వాళ్ళు సత్యవంతులు ఉన్నారయ్యా, సత్యవంతులు ఉన్నారయ్యా ఓనాదా, ఓ అసలు సత్యవంతులు ఉన్నారయ్యా ఓనాదా, నా సవనా తీర్లయ్యా ఓనాదా, వాళ్ళు అన్న మాట తప్పరయ్యా ఓనాదా, వాళ్ళు అబద్ధమాడరయ్యా ఓనాదో, వాళ్ళు మన భక్తులు ఉన్నారయ్యా ఓనాదా, వాళ్ళు సత్యవంతులు సవన తీర్లు, అన్నమాట తప్పరు, అబద్ధమాడరు, ముందు చేసిన కాలు వెనక ఏమడు వచ్చిన కాలు కదలయ్యని వాళ్ళు. వాళ్ళు
ఓ బామా పార్వతి, భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టణం అంటే పేరు గల్ల పట్టణం అంటే ధర్మంగ నగరాన్ని పరిపాలన చేసేవాడు సత్యవర్ణ మహారాజు. సత్యవతి వాళ్ళ గల్ల కొడుకు ఏడేళ్ల కన్న కొడుకు పరభూషణ మహారాజు. అన్నమాట తప్పరయ్యా, అబద్ధ మాటలు కడ లోపల కడ తప్పరు, మధ్యలో మాట తప్పరు. నాదా గీత పెట్ట చోటు దాటు అన్నవు. వాళ్ళు సత్యవంతులు అన్న మాట తప్పరా, వద్ద వాడల కాడ లోపల కాడ తప్పరా, మధ్యలో మాట తప్పరా. మీరు పోతున్న పోతున్న బామా ఓ బామా, బామా నేను వెళ్ళిపోతానమ్మా పార్వతి. నేను వెళ్ళిపోయి అన్నమాట తప్పిస్తా వద్ద వాడితే లోపల కాడ తప్పిస్తా మధ్యలో మాట తప్పని ఏనాడు ముందు అడుగులేస్తున్నాడు.
ఇయ్యా నీ వల్ల గాని కాదు ఓ నాదో,
నీ వల్ల కాని కాదు ఓ నాదో,
నీ వల్ల గాని కాదు ఓ నాదా,
నీ వల్ల కాని కాదు ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర. వాళ్ళను అటువంటి అంకిచ్చి బొంకిచ్చి బోర్రిచ్చి వాళ్ళను అటువంటి ఒక వాళ్ళ సత్యము తప్పించి నేనా తనని పోతున్నావు. వాళ్ళ సత్యము తప్పియడానికి నీ వల్ల కాదు. నువ్వు ఎగురకు దునుకకు, నువ్వు బయలుకు, నీ వల్ల కానే కాదయ్యా.
నువ్వు ఇంట్లోనే గెలవపోతే బయట ఎక్కడ గెలుస్తావు అయ్యా?
ఇంట్లోనే గెలవకపోతే బయటకు వెళ్తావా?
ఓ బామ పార్వతమ్మ, ఎగురకు నాదా దునుకకు నాదా. ఎగురుడు ఎందుకంటే కుంగేతందుకు, పెరుగుడు ఎందుకంటే ఇరిగేతందుకు అంటున్నావు. ఆలు మొగల్లోల్లి అద్దం నీడ నిలువిని బుగ్గ నిలువది ఎప్పటిది. తొండ తొండని బీర్రు ఎంకలే కంటే ఎనుగులాకంటది.
ఆ ఎనుగుల దాకానే
తొండ ఎనుగులకే పోతుంది గిట్ల గిట్ల అంటది, మళ్ళీ ఎక్కకే మరుతుంది.
ఆగు.
నాదా నీది కూడా ఎండుకొండ దాకనే కానీ కుక్క బిర్రు బొక్క దాకా తిరవలు
గొల్లొల్ల బీర్రు గొర్రె మంద దాకా, గౌలొల్ల బీర్రు తాడి చెట్ల దాకా. ఆగో ఓనాద ప్రాణేశ్వర, తొండ బిర్రు ఎనుగుల దాకా, కుక్క బిర్రు బొక్క దాకా. ఆగో నీ బిర్రు మళ్ళీ ఎండుకొండ దాకానే.
ఎండుకొండ.
కానీ వాళ్ళను ఓడించడానికి నీ వల్ల కాదు, నీ వశము కాదు. నేనెంత చెప్పినా నువ్వు నా మాట ఇంటిలో తప్పకుండా వాళ్ళను ఓడించి అతనని పోతున్నావు కాబట్టి నువ్వు పోతావా?
ఓ బామ పార్వతమ్మ, నీ భక్తులు నీ భక్తులు పాటికి 10 సార్లు అంటున్నావు. నువ్వు మీద పెడుతున్నావే పార్వతి పార్వతి, మీద చేయి పెడుతున్నావు, ఈత కమ్మేసి కింద మంట పెడుతున్నావు. మీద చేయొద్దు చల్లగానే ఉన్నది, కింద అగ్గి పుల్ల ఈత కమ్మ వేస్తే అగ్గి మంట ఎట్లా బగబగ మండుతుంది, నాపై అంత గట్ల బగబగ మండుతుంది. నీ భక్తులు నీ భక్తులు అంటున్నావు. నీ భక్తులు రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కాన మూడు గడియలు ఓడిచ్చి వస్తా. బామా పార్వతమ్మ, ఇక నీకు నాకు పందెమమ్మా పార్వతి, నీకు నాకు పందెమమ్మా పార్వతి. నీ భక్తులు నీ భక్తులు అంటే నీ భక్తుల దగ్గరికి పోయి అన్నోళ్ళ ఆవుల కాదనిపిస్తే కాదన్నోళ్ళ ఆవులనిపిస్తే రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కాన మూడు గడియల వాళ్ళ ఓడిచ్చి వస్తా. వాళ్ళు ఓడిచ్చి వస్తా, నువ్వు నాకేమిస్తావమ్మా పార్వతి,
నాకు ఏమిస్తావమ్మా పార్వతి,
నాకేమిస్తావమ్మా పార్వతి.
నువ్వు నాకు ఏమిస్తావమ్మా పార్వతి?
ఓ నాదా,
నాదరావు ప్రాణాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా, ఓ నాదో,
నాదరావు ప్రాణాదా
వాళ్ళు ఓడించి వచ్చినట్టయితే నాదా, అది అటువంటి నువ్వు వచ్చినాక నీ కళ్ళ ముంగడ సగం అటువంటి ఒక శిరం కొరిగించుకుంటానయ్యా. అట్లగాదే పార్వతి, అది కూడా వద్దు అన్న మాట అయితే అటువంటి ఒక్క నీ ప్రాణాల కాడ నా ప్రాణం తీయవయ్యా. నీ ప్రాణాల కాడ నా ప్రాణం తీసి నా గొంతులు కోసి నా సిరుసు నువ్వు ఉన్న ఎండుకొండ మీద జాకెట్ జెండా అంట కట్టుకోవయ్యా.
ఓ బావ పార్వతమ్మ, వాళ్ళు ఓడిచ్చేస్తే నందికి మాతెత్త నవకోటి లింగాల పూయ కడతా, ఏళ్ళ కాలం నీ పాద పూయ ఎత్తనా నువ్వు అన్నావు. వాళ్ళు ఓడించి రాకుంటే నాది 7 కోట్ల ఎర్ర జడలు, 10 కోట్ల పల్లె జడలు కొరిగించుకొని సిరవెల్ల చేపూరు పట్నం అత్తరే ఓ బావ పార్వతమ్మ. అవ్వా ఆవులావులు కొట్లాడి ఆయన కళ్ళు కొట్టినట్టంటే గిదే అంటారు. సత్యవర్ణ మహారాజు సత్యవతి వాళ్ళ కన్న కొడుకు పనిపూసిన మహారాజు. వాళ్ళకు లొల్లెరికైనా దౌడ వెరికైనా వాళ్ళు సత్యమంతులు అన్నమాట తప్పరు, అబద్ధం ఆడరు. భార్య భర్తలు వాళ్ళ సత్యం ఓడించడానికి వీళ్ళు తొయ్యాయి లొల్లి పెట్టుకొని ఆ ఓడించడానికి భగవంతుడు ఎట్లా వస్తున్నాడో. లోకాల శంకరుడు ఏనాడు నాదా నిన్నుంచి కదా అంటున్నావు. 3 గడియలు కాదు 36 గడియలు నీకు పెడుతున్నా నాదా, వాళ్ళు ఓడించిరమ్మా అని ఏనాడు పార్వతమ్మన్నదో ఇక పోతుండే పార్వతమ్మ అని నంది మీద కూర్చున్న దేవుడు బయలుదేరి ఎట్లా వస్తున్నాడో. దేవాదేవో దినారక్ష కూడా మమ్ము బ్రోవవేరా బోలా
దేవదేవో
దేవుడైనా బయలుదేరినాడా. తెల్లనోగా మల్లార పర్వత దేవి కూడా తాను వస్తాడమ్మా. నంది మీద దేవుడు ఏనాడు నంది మీద తెల్లని తెప్పల కల్లి ఏనాడు వస్తా అంటే దేవుడు పిరికడి ఆపాకు గోడ బండారు బట్టి ఏనాడు వారి చేతుల వందన వేసిండు. భూలోక నగరం లోపల ధర్మంగ నగరాన్ని పరిపాలన చేసేవాడు సత్యవర్ణ మహారాజు. సత్యవర్ణ మహారాజు భార్య సత్యవతి వాళ్ళ కన్న కొడుకు పనిపూసిన మహారాజు 7 ఏళ్ల కన్న కొడుకు.
కత్తిరికాడ దానం చేస్తాండి. సత్యవర్ణ మహారాజు దానం చేస్తాడు. అన్నమాట తప్పుతలేడు, అబద్ధం ఆడతలేడు, లోపల కళ్ళ తప్పుతలేడు, మధ్యలో మాట తప్పుతలేడు. సత్యవర్ణ మహారాజు సంగతి కత్తిరికాడ ఉన్నది. లో ఇళ్ళ కన తల్లి సత్యవతి భర్త కన్నా ఎక్కువ దానం చేస్తాంది. దేవుడు కళ్ళ చూసి నా బాధతో పట్టు పంజం కట్టుకొని బయలుదేరి వచ్చిన వాడు ఓడి ఎల్లంటే వాడు తరం అయ్యేటట్టు లేదా అని. ఈ పిరికడి అపాకు దేవుడు పట్టేనా, చేలి పిరికడి అపాకు దేవుడు పట్టేనా, చేలి పిరికడి అపాకు దేవుడు కూడా పెద్ద ఉన్నాడు దండివాడు జంగమయ్య.
దేవుడు దేవుడు
ఆ పక్కల కట్టలు కూడా చేతుల్లోన పట్టినాడు. హరి చేతులు ఆ దేవుడు కొట్టేనా, పిరికడి అపాకు బంధాలు పట్టి ఏనాడు వారి చేతుల పట్టనే.
దేవుడు కొట్టేనా.
అడిగి లోపల కొట్టగల పుట్టు పుట్టు అంటే 101 మంది ఏనాడు జంగాలు పుట్టినయి. 101 మంది ఏనాడు కొడుకులు పుట్టిండ్రో. నాయన్నో నా తండ్రి, నాయన్నో నా తండ్రి, ఎందుకంటే పుట్టినవే, ఎందుకంటే పిలిచినవే?
ఎందుకంటే పిలిచినవే, ఏమి బాధ పెట్టేనా?
ఏమి పని కలిగేనా పిలిచిన బానులో మాతోటి చెప్పవా?
ఆ చీనా బాధలు నాతోటి నువ్వు చెప్పావా?
ఓ నాయన ఓ నాయన, ఎందుకొరకు పిలుస్తాము నాయనో, నీకు ఏం బాధ కలిగింది నాయన, నువ్వు మమ్మల్ని ఎందుకు పుట్టించిన అయ్యా?
ఓ కొడుకులాల, ఒక్కరు కాదు ఇద్దరు కాదు కొడుకా, 101 మంది మీరు పుట్టిరు కాబట్టి మిమ్మల్ని పుట్టించి
మమ్మల్ని పుట్టించిన కారణం ఏంది నాయన అని అడుగుతాను.
జంగు జంగు.
మమ్మల్ని ఎందుకు పుట్టించినావు, మమ్మల్ని పుట్టించిన కారణం ఏందో అని అడుగుతాను.
ఓ కొడుకులాల, మిమ్మల్ని
పుట్టించినోడు గిట్టియాలి, నారు పోసినోడు నీరు పోయాలి, కోటరు ఇచ్చేటోడు వాటర్ ఇస్తాడు.
కొడుకా మీరు అడుగుతారు కాబట్టి మిమ్మల్ని పుట్టించేందుకు కాదు.
మాకు
ఎందుకు పుట్టించినావయ్యా?
మీ తల్లి పార్వతమ్మ నేను ఉగాది పండుగ రోజు ఐతెర్ల బచ్చాలు చేసి కొత్త కుండలు పచ్చడి తాగినందుకు సత్యమంతుల కథ చెప్పవయ్యా నా మీ తల్లి పార్వతి అడిగింది. మనకన్నా సత్యమంతులు లేరా అని నేను చెప్పినందుకు రాజ్యాలు తిరిగే రంగుదంగ పోడ, దేశాలు తిరిగే దేవతంగ పోడ, భూములు తిరిగే బుడదంగ పోడ, పల్లెలు తిరిగే పాడతంగ పోడ, పెడితే పెళ్లి కోరుతా లేకుండా సాగోతాను పంచపీరాలు పెట్టింది మీ తల్లి పార్వతమ్మ. వాళ్ళ ఓడించి వత్తరా అని నేను బయలుదేరి వచ్చిన అరిచేతుల వందనమేత కొడుక ధర్మంగా నగరాన్ని పరిపాలన చేసేవాడు సత్యవర్ణ మహారాజు. సత్యవర్ణ మహారాజు వారి సత్యవతి అన్నమాట తప్పలేరు, అబద్ధం ఆడతలేరు, లోపల కళ్ళు తప్పలేరు, మధుర మాట తప్పలేరు. మిమ్మల్ని పుట్టించి కారణం ఎందుకో కాదు, సత్యవతి పేటి కొడుక నా ఎంబడి మీరు వచ్చినట్టయితే సత్యవతి ఇంటికి పోయినాక బాబు ఆకలి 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 కడుపు కొట్టుకోండి కొడుక. ఇక తర్వాత ముచ్చటారా నా కొడుకు, ఇక తర్వాత ముచ్చటారా నా కొడుక,
తర్వాత ముచ్చటారా నా కొడుకా,
ఇక ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలో,
ఏమి కొడుకులారా కొడుకులారా
కొడుకులారా సత్యవతి దగ్గరికి పోదాం కొడుక, మీరు బాధపడకుండా కొడుక, మీరు వచ్చిన కారణం మీతో చెప్పిన కొడుక, సత్యవతి ఇంటికి వెనక బాపు ఆకలి ఆకలి కడుపు కొట్టుకోరు కొడుక.
అత్తంపా
అవలాలి అవలాలి అవలాలో
ఎవ్వలాలే ఎవ్వలాలే ఎవ్వలాలో
ఈ ఆలకించ దాదలా రామ రామ,
ఆలకించ దాతలాల రామారా
కొడుకులాను తోలుకొని రామ రామ,
కొడుకులాను తోలుకొని రామారా భూలోక నగరమాట రామారా
ఉన్నాడమ్మ రామ రామ.
దాని వస్త ఉన్నాడమ్మ రామారా.
భూలోక నగరం లోపల ధర్మంగ నగరం పట్టణం లోపల దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు సత్యవర్ణ మహారాజు. 100 మంది కొడుకులు తీసుకొని లోకాన శంకరుడు సత్యవతి బేటికి వెళ్ళిపోతానా అని ఇక సత్యవతి ఇంటికల్లా వస్తున్నాడా,
సత్యవాది ఇంటికల్లా వస్తున్నాడా,
ఇక సత్యవతి ఇంటికల్లా వస్తున్నాడా.
సత్యవాది ఇంటికల్లా వస్తున్నాడా.
ఇక బిడ్డ రావు సన్న బిడ్డ నా బిడ్డ,
ఆ బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ రావు సన్న బిడ్డ నా బిడ్డ,
ఆ బిడ్డ రావు సత్యవతి నా బిడ్డ,
బిడ్డ రావు సత్యవతి సత్యవతి
ఆ బిడ్డ రావు సత్యవతి నా బిడ్డ,
బిడ్డ చెప్పుతున్న ఒక మాట నా బిడ్డ, బాబు ఆకలి
ఆ చెబుతున్న ఒక్క మాట నా బిడ్డ,
అక్కలంటే అన్న బిడ్డనా, అన్ననే అవనేనా?
నందు పెట్టరాదు నా బిడ్డ.
ఆ శివనందు పెట్టరాదే నా బిడ్డ.
అయ్యా నువ్వు ఇంటి ముందు వచ్చేది రాకయ్యంటనే బిడ్డ సత్యవతి బిడ్డ సత్యవతి అంటాను.
ఎవరు మీరు?
అయ్యా ఇంతకు మీరు ఎవరయ్యా?
మేము జంగాలం జంగాలం జంగాలం.
బిడ్డ కనబడతలే బిడ్డ కొడుకులాల.
ఆకలి ఆకలి ఆకలి.
ఆకలి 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 ఆకలి
మీరు అన్నమాట తప్పలేరట, అబద్ధం ఆడతలేరట. అన్నం లే పొద్దులు ఎత్తే మాపులు ఎత్తే అన్నం లేదు అనుకుంటా పెడతారట. ఆకలి పలాని కాడ విందు భోజనం పెడతారు రాని కొడుకులారా అని మమ్మల్ని తీసుకుని వచ్చిండు మా నాయన.
ఆకలి అవుతుందా?
ఆకలి.
ఆకలి ఆకలి.
అయ్యో కొడుకులాలా, మీకు ఆకలి అవుతుందా?